Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ధరలు పెరిగాయా, తగ్గాయా, లేదు స్టాక్ ఏమైనా తక్కువ వచ్చిందా, ఎక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 6వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్ టాప్ ధర వచ్చి 360 రూపాయలు అయితే ఇప్పటి వరకు జరిగిన మార్కెట్ ఏలంపాట్లో 360 టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. క్వాలిటీలు బాగుంటే కనుక 300, 340, 320, అలాగే 300, తర్వాత వచ్చిందను 200, 250, 270, 280. ఈ పొడికాయలు గోళీలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు కూడా పోతున్నాయి ఫ్రెండ్స్. ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఇలా ఉన్నాయన్నమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో కంపల్సరీగా తెలియజేస్తాను friends. Thank you for watching.